నా నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నా దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశా దీపం.
హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను నోము లేని karthika pournami ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇక్కడైతే ఇలా ఆ రోజు మాకు ఎక్కువ పువ్వులే ఉండండి. చక్కగా ఉదయాన్నే అయితే ఇలా నిత్య దీపం అయితే పెట్టుకున్నాను. నాకు ఆ రోజు ఎంత నచ్చిందోనండి, పువ్వులతో చక్కగా దేవుళ్ళన్నీ కలకల్లాడిపోయి. తర్వాత తులసమ్మ దగ్గర ఇలా దీపం పెట్టుకున్నాను. కృష్ణయ్యకి ఒక చిన్న తులసి మాల కూడా వేసి చక్కగా అలంకరించుకొని నాకు తెలిసినంతలో నాకున్నంతలో నేను ఇలాగైతే మార్నింగ్ దీపం నిత్య దీపం అయితే ఇలా చేసుకున్నాను. తర్వాత ఈరోజు శివపార్వతుల ఇద్దరినీ కూడా చక్కగా అభిషేకిద్దామని చూస్తున్నాను. ఎందుకంటే ఈరోజు శివుడికి సంబంధించింది కూడా, తర్వాత అమ్మవారికి కూడా సంబంధించిందేనండి. ఇద్దరికి కూడాను మనం ఈరోజు పూజ చేయాలి. తర్వాత బుధవారం కాబట్టి విఘ్నేశ్వరుడిని కూడా పెట్టానండి. పెట్టి ఇంకా మొత్తం ఆ కుటుంబాన్ని అంతటికి కూడా ఆ రోజు చక్కగా అభిషేకం చేసి పూజ చేయాలైతే అనిపించింది. అందుకని ఇక్కడ అన్ని అభిషేకానికి అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ముందుగా అయితే దీపారాధన చేసిన తర్వాత ఇంకా ఈరోజు అర్ధనారీశ్వర స్తోత్రంతో అభిషేకం చేద్దామని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఏ పూజ చేసినా సంకల్పం చెప్పుకుంటాం కదండి. ఇలా ఇక్కడైతే సంకల్పమే చెప్పుకుంటున్నాను, కానీ అది ఒక సైడ్కి అయిపోయింది, మీకు బాగా కనిపించట్లేదు అనమాట. నేను కూడా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసినప్పుడే చూశాను. ఇక్కడైతే ఇంకా అభిషేకం స్టార్ట్ చేసానండి. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ దమ్మిల్లికాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. ఝనత్కొనత్కంకణనూపురాయై పాదాబ్జరాజత్పనినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోధర శ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగతేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ.
ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యో సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః.
ఈ అర్ధనారీశ్వర స్తోత్రం ఎంత శక్తివంతమైందనంటే అండి, ఎవరైనా ఇంట్లో గొడవలు అవుతున్నా సరే, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. ప్రతిరోజు చదువుకుంటే కనుక భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. తద్వారా మానసికంగా కూడా కుటుంబ జీవనంలో చాలా మంచి ఫలితాలు వస్తాయని మన పురాణాలే చెప్తున్నాయండి. అర్ధనారీశ్వరుడు అంటే శివుడు పార్వతి ఇద్దరు ఒకే రూపంలో కనిపించే దేవుడు. ఇంకా ఎక్కడ మనం చూడమండి ఇలాగా అర్ధనారీశ్వర రూపము, భార్యాభర్తలు కలిసి ఉండే రూపం అంటే మనకి శివుడు పార్వతీదేవి మాత్రమే అలా కనిపిస్తారు. మనలో ఉన్న పురుష శక్తి స్త్రీ శక్తి రెండూ సమానమని చూపించే రూపం అండి అది. అంటే ఇప్పుడు శివుడు ఉన్న శక్తి లేకపోతే ఏమీ చేయలేరు, శక్తి ఒక్కటే ఉన్నా శివుడు లేకపోతే సృష్టి జరగదు. ఇద్దరూ కలిసినప్పుడే ఇల్లు అయినా నడుస్తుంది, ప్రపంచమైనా నడుస్తుంది. ఇది మన విషయంలోనైనా అంతేనండి. భార్యాభర్తలు ఇద్దరూ సమానమేనండి. ఒక ఇంట్లో భర్త లేకపోతే భార్య జీవితం అసంపూర్ణం, భార్య లేకపోతే భర్త జీవితం కూడా అసంపూర్ణంగానే ఉంటుంది. ఆ ఇల్లు ప్రశాంతంగా ఉండదు, ఆ ఇంట్లో మనుషులు మనశ్శాంతిగా ఉండలేరు. ఒక బండికి రెండు చక్రాలండి. ఒక ఇంటికి భార్యాభర్తలంటే ఒక బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు. ఒక్క చక్రంతో బండి ఎలాగ సవ్యంగా జరగదో, ఇలా ఒక్క శక్తితో అంటే స్త్రీ శక్తి అవని పురుష శక్తి అవని ఈ ఏదైనా ఒక శక్తితో మాత్రమే ఆ ఇల్లు సంపూర్ణంగా సక్సెస్ఫుల్గా జరగదన్నమాట. అది తెలియజెప్పేదే మనకి శివపార్వతుల అర్ధనారీశ్వర స్తోత్రం, అర్ధనారీశ్వర అవతారం కూడా. ముందు మనం మనకి భగవంతుడు కానీ మన పెద్దవాళ్ళు కానీ ఏదైనా ఒక సందేశం ఇలా చూపించారు అంటే మనం చక్కగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలండి. మనకున్న ఈ అర్ధనారీశ్వర ఈ పిక్చర్లో కనిపించేదైతే అదే, స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఉంటేనే ఇల్లైనా ఈ ప్రపంచమైనా మనకి ప్రశాంతంగా సామరస్యంగా శాంతియుతంగా ఉంటుందని. ఇక్కడ నేనైతే చక్కగా ముందు విఘ్నేశ్వరుడిని పూజ చేసేసి సింపుల్గానే చేసుకుంటున్నానండి. ఎందుకంటే మాకు నోము లేదండి. నోము లేదు కానీ నేను ఎలా చేసుకుంటున్నానంటే ప్రతి సంవత్సరం ఇలా శివపార్వతుల్ని చక్కగా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అభిషేకం చేసుకుంటున్నాను. లేదు అంటే కనుక ఫోటోకే చక్కగా పూజ చేసుకొని తర్వాత సాయంత్రం గుడికి వెళ్ళి దీపాలు వెలిగించినంత వరకు అయితే నేనైతే ఉపవాసమే ఉంటానండి.
మనము ఒక పని చెయ్యాలి అంటే మనకి నోమే ఉండవసరం లేదు, భక్తి ఉంటే సరిపోతుందండి. నోములు ఉండేవాళ్ళు ఎలాగో అది పాటించాలి, అది తప్పదు. మనకు నోము లేదు కదా అని చెప్పేసి ఇంకా మనం పూజ మానే అవసరం లేదండి. ఇక ఇక్కడ మార్నింగ్ పూజ అయిన తర్వాత మా పక్కింట్లో ఇల్లు శంకుస్థాపన అండి. అంటే పైన ఇల్లు ఉంది, మళ్ళీ సెల్లార్లో ఇంకొక పోర్షన్ కడదామని అనుకుంటున్నారు. వాళ్ళు పిలిచారనమాట. అంటే అక్కడ వాళ్ళు ఇంట్లో అందరూ యుఎస్ఏలో ఉంటారు. నాకు పిలిచి కొంచెం పూజ చేయమంటే నేను ఇంకా పంతులు వస్తారేమో అనుకున్నాను. కానీ అక్కడ నేనే పంతులై అన్ని పూజలు చేసి తర్వాత మేస్త్రికి, ఆడావిడ వస్తారు కదండి హెల్పరు, మేస్త్రితో పాటు ఆవిడకి తాంబూలం ఇచ్చానమాట. ఆ వైట్ బట్టలు వేసుకున్నారు చూడండి, ఆయనదే అనమాట ఇల్లు. అలాగా ఆవిడకి నేను, నాకు ఆ మేస్త్రి ఆవిడ అలా తాంబూలం అయితే ఇచ్చుకున్నామన్నమాట. ఇక ఇక్కడ నుంచి సాయంత్రం పూజ అండి. సాయంత్రం చక్కగా ఇంటి ముందు దీపారాధన, ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకున్నాను. ఇలా తులసమ్మ దగ్గర కూడా సింపుల్గానే ముందైతే దీపం పెట్టేశానండి. గుడి నుంచి వచ్చిన తర్వాత ఒత్తులు వెలిగించాలి ఇంటి దగ్గర. ఎందుకంటే ముందే మనం వెలిగించేసి అవి కొండెక్కినంత వరకు ఉండలేం కదండి, ఇంట్లో టైం అయిపోతుంది. అందుకని వచ్చిన తర్వాత కనుక మనం పెట్టుకుంటే మనము వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక దీపం వెలిగించేసి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోకూడదు, ఎస్పెషల్లీ అలాంటి పెద్ద దీపాలను వెలిగించేటప్పుడు. ఇంకా గుడికి వెళ్ళానండి. సాయంత్రం కొంచెం త్వరగానే వెళ్ళిపోయాను. ఇంట్లో అయితే ద్వారం దగ్గర, తర్వాత ఇంట్లోనూ పూజ దీపం పెట్టేసి ఇంకా గుడికి అయితే త్వరగా వెళ్ళిపోయానండి. ఇంకా గుడిలో చక్కగా 365 ఒత్తులు వెలిగిస్తాం కదండి, అలా గుత్తి దీపాన్ని వెలిగించేసామన్నమాట. మా వారు నేను లక్కీగా త్వరగా వెళ్ళిపోవడం, ఎవరు లేరు కాబట్టి ఆ మాత్రం ప్లేసు అన్నీ దొరికాయండి. చక్కగా మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే గుడిలో ఇలా సాయంత్రం పూజ చేసుకున్నాను, దీపాలు వెలిగించుకొని. చాలా హాయి అనిపించింది. అదే మనం ఒక్క 10 నిమిషాలు లేటుగా వెళ్ళున్నా సరే చాలా క్రౌడ్ పెరిగిపోయిందండి. మేము వచ్చేటప్పుడు తక్కువ మంది ఉన్నారు, ఇంక మేము వెళ్ళేటప్పుడు అయితే విపరీతంగా పెరిగిపోయారండి జనాలు. ఇంక అసలు అప్పుడు ఇంక ఈ దీపాలు పెట్టనివ్వలేదు కూడాను గుడి యాజమాన్యం. ఎందుకంటే శివపార్వతుల్ని జ్వాలాతోరణంకి తీసుకెళ్ళేటప్పుడు ముందు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు, అంటుకుపోతాయని చెప్పేసి తర్వాత ఇంకా దీపాలు కూడా పెట్టొద్దు పెట్టొద్దని అనౌన్స్ చేశారనమాట. ఇంక నేను దీపాలు పెట్టిన తర్వాత చక్కగా స్వామివారిని అయితే ఇలా అలంకరించారండి సాయంత్రం. ఇక ఇక్కడ ఏంటంటే ఈవిడ సురేఖ గారు, ఈవిడ ఒక యూట్యూబర్ అండి, పెద్ద యూట్యూబరే, గోదావరి రుచులు బై సురేఖ గారు. ఈవిడ నాకు అసలు ఎప్పటి నుంచో ఈవిడని చూద్దాం అనుకున్నాను, ఆవిడ నాకు కనిపించారండి లక్కీగా. ఆవిడతో కాసేపు అలా మాట్లాడేశాను. ఆవిడ చక్కగా దీపదానం అవన్నీ ఇచ్చుకుంటున్నారు. నేను ముందే ఇచ్చేసానులేండి, అందుకని ఇంకా ఇప్పుడు ఏమీ పెట్టుకోలేదు. ఆవిడని చూసి తర్వాత ఇంకా ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వచ్చాను. ఇంకా అక్కడ కూడా దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడ నవగ్రహాల దగ్గర దీపం పెట్టుకుంటున్నానండి. ఇక్కడ పెట్టుకుంటే మనకి ఎవరు ఏమి అబ్జెక్షన్ పెట్టరు. మేము వచ్చేటప్పుడు ఆ గుడి దగ్గర శివాలయం దగ్గర కూడా పెట్టినా ఎవరు అబ్జెక్షన్ చేయలేదండి. తర్వాత మాత్రం
గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి వద్దు అని చెప్పారు. నేను ఎప్పుడు వచ్చినా సరే నవగ్రహాల దగ్గర ఒక దీపం పెట్టి ప్రదక్షిణ అయితే చేస్తానండి. అది సాయంత్రం అవని మార్నింగ్ అవని, నాకు ఇది ఒక అలవాటు అనమాట. నవగ్రహాలు శాంతిస్తేనే మన జీవితం అండి. ప్రతి ఒక్క నవగ్రహానికి ఒక అధిపతి దేవుడు ఉంటాడనమాట. మనం నవగ్రహాలంటే భయపడిపోతాం, కానీ ఏమీ భయపడకూడదండి. అందరూ దేవుళ్ళే. అందరూ శాంతిగా ఉండేటట్టు మనం ప్రవర్తిస్తే, అది మనుషులవని నవగ్రహాలవని దేవుడు అవని, మనం వాళ్ళకి శాంతి చేస్తే వాళ్ళు మనకేమీ చేయరని నేనైతే నమ్ముతాను. చూడండి, ఇంకా మేము గుడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి బాగా క్రౌడ్ పెరిగిపోయింది. తర్వాత దీపాలు పెట్టడానికి కూడా వీలు లేకుండా అయిపోయిందనమాట. జ్వాలా తోరణంకి అక్కడ అన్నీ అరేంజ్ చేశారండి. పైనుంచి చందమామ చూడండి, చక్కగా karthika pournami రోజు చంద్రుడు 16 కళ్ళతో కనిపిస్తారంటారు కదా, అలాగే కనిపిస్తున్నారు. తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా జంట నాగుల దగ్గర చక్కగా దీపారాధన చేసుకున్నానండి. ముందే ఇక్కడ చేసి వెళ్ళొచ్చు, కానీ అండి ముందే చేస్తే అక్కడ క్రౌడ్ పెరిగిపోద్ది అని చెప్పేసి నేను ముందైతే గుడిలో పెట్టేసి దర్శనం చేసుకొని స్వామివారిని, ఇంకా ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ కూడా దీపారాధన చేసుకొని ఇంకా అలా ఇంటికి వెళ్ళానండి. ఇక్కడ కూడా అప్పుడు మేము త్వరగా రావడం వల్ల ఇక్కడ కూడా ఎక్కువ క్రౌడ్ లేదు. ఇక్కడ కూడా లేకపోతే అస్సలు దీపాలు పెట్టడానికి కూడా మనకు వీలు ఉండదండి. అందుకే నాకు ఎలాగూ నోము లేదు కాబట్టి ముందు వచ్చి మంచి పని చేశానని అనిపిస్తుంది. నోములు ఉన్న వాళ్ళు ఇంకా కాసేపు అయితే వస్తారండి, ఇంకా అసలు మనకి అడుగు పెట్టడానికి కూడా వీలుండదు. ప్రతి సంవత్సరము నేను జ్వాలా తోరణానికి వస్తాను కానండి, చాలా లేటుగా వెలిగిస్తారండి. జనాలందరూ నోములు చేసేవాళ్ళు, ఇంకా నార్మల్ నోములు లేని వాళ్ళు అందరూ క్రౌడ్ ఎక్కువ అయిపోతుందనమాట. అందుకని నేను ఉండకుండా వచ్చేసాను. ఇంటి దగ్గర అయితే ఇలాగా కట్టొత్తులు అయితే మా అబ్బాయి చేత వెలిగించానండి. ముందు వాడికి ఆఫీస్కి టైం అయిపోతుంది, అదే ఆఫీస్ మీన్స్ వర్క్కి టైం అయిపోతుందంటే ముందు వాడి చేత అయితే ఇంటికి రాగానే వెలిగించేసాను. ఇక్కడ నేను నక్షత్ర దీపాల కోసమని అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు ఇంకా మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అస్సలు ఇలాగ కూర్చోవడానికి కూడా అవ్వలేదండి, బోల్డ్ పనున్ను. ఎందుకంటే ఈ దీపాలన్నీ అరేంజ్ చేసుకోవాలంటే ముందుగా మనం పిండి కలుపుకోవాలి. చిన్న చిన్న ప్రమిదల్లాగా, పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న ఒక 27 దీపాలు దీపాల్లాగా తయారు చేసుకోవాలి ఆ పిండి ప్రమిదల్ని. తర్వాత ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని ఆ ముగ్గుల్ని అలంకరించుకోవటం, ఆ తర్వాత మా పక్కింటికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని రావటం, ఆ తర్వాత ఇంట్లో మళ్ళీ గుడికి వెళ్ళి రావటం, ఇంట్లో మళ్ళీ సాయంత్రం దీపం పెట్టుకోవటం, అవన్నిటితోనే ఇంక ఈవేళంతా బిజీ బిజీగా గడిచిపోయిందనమాట. అయినా ఎక్కడా అలుపు అనిపించలేదనమాట. ఇంకా ఇలాగా చక్కగా నేనైతే నక్షత్ర దీపాలని ప్రతి సంవత్సరం వెలిగిస్తానండి. గుడిలో వెలిగించడానికి మనకి వీలు అవ్వదు కనుక నేను ఇంట్లోనే ఇలా సింపుల్గా అయితే ఒక కట్టొత్తిని తర్వాత ఇలా నక్షత్ర దీపాలని వెలిగిస్తాను. నక్షత్ర దీపాలు కానీ కట్టొత్తులు కానీ మనం ఇంట్లో వెలిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవి కొండెక్కేంత వరకు మనము వాటిని కనిపెట్టుకుంటూ ఉండాలన్నమాట.
ఈ నక్షత్ర దీపాలంటే చిన్న చిన్నవే, పెద్ద ఇబ్బంది ఉండదు కానండి. ఈ కట్టొత్తులు ఉంటాయి కదండి, 365 వత్తులు, అవి మాత్రం బాగా కొన్ని అగ్రెసివ్గా పెద్ద మంట వచ్చేస్తుంటాయి అనమాట. అలా చూసుకుంటూ ఉండాలి. మరి పెద్ద మంట వచ్చింది అంటే ఆ దీపాన్ని తీసుకెళ్ళి బయట పెట్టాలన్నమాట. లేదంటే మనం అన్నీ మూఢనమ్మకంగా ఆ దీపము అక్కడే కొండ ఎక్కాలి, అక్కడే వెలగాలి అని అనుకుంటే తర్వాత మనం పర్యవసానం ఒక్కొక్కసారి వేరేగా ఉంటుంది. అన్నిటినీ మూఢనమ్మకంగా పెట్టుకోకుండా, అలాగని ఎన్ని నమ్మకుండా ఒక సజావుగా పద్ధతిగా వెళ్ళిపోవాలండి, మోడరేట్గాను. చూడండి చందమామ ఎలా కనిపిస్తున్నాడు మా ఇంటికి. చంద్రుడు వెన్నెల్లో చక్కగా ఇలా నక్షత్ర దీపాలను వెలిగించాను. మన ఇల్లే మనకి గుడి అండి. ఎందుకంటే ప్రతిసారి గుడికి వెళ్ళి అన్ని పనులు చేయాలని అనుకోకూడదు అక్కడ, ఎందుకంటే అక్కడున్న కార్యక్రమాలు క్రతువులు అక్కడ జరుగుతుంటాయి. ఈరోజు ఏంటంటే నా కట్టొత్తులు కూడా మరీ అగ్రెసివ్గా పెద్ద మంట రాకుండా అలా స్లోగానే అలాగా వెలిగాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా అబ్బాయి వెలిగించిన దీపం అయితే ముందు ఇంకా ఇలాగా ముందే వెలిగించాం కదా, కొండెక్కిందనమాట. నేను ఎందుకంటే ఆ దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా అక్కడే ఉన్నానన్నమాట, ఇటు అటు వెళ్ళకుండా. నాకు చాలా భయం అండి ఇలాంటివంటే, చాలా జాగ్రత్త కూడా అవసరం. ఇంకా మా అబ్బాయి వెలిగించిన దీపాన్ని అయితే అక్కడి నుంచి తీసాను. ఇవన్నీ మనం ఉపవాసంతోనే చేసుకోవాలండి. ప్రతి సంవత్సరం నేను ఎలా చేస్తానో ఇది మా ఇంటి పద్ధతి, నా పద్ధతి అనమాట. మా ఇంటి పద్ధతి మీన్స్ మా ఇంటి వాళ్ళు నాకేమీ చెప్పలేదు. మా పెద్దవాళ్ళు ఏమన్నారంటే మనకి పౌర్ణమి లేదు కాబట్టి మనం నోము నొయ్యము అని చెప్పారు. కానీ నేను తర్వాత ఈ ఉపవాసం అన్నీ నాకు నేనే పెట్టుకున్నానండి. పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఆ కట్టొత్తులు వెలిగించాలని నా నిర్ణయం నేనే తీసుకున్నాను. అందులో నాకేం తప్పు అనిపించలేదు, ఇంకా అలా చేసుకుంటున్నానండి. అలాగని మా పెద్దల్ని కూడా గౌరవించుతూ వాళ్ళు చెప్పినట్టు నేను నోము అయితే చేయట్లేదు. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా కట్టొత్తి అయితే వెలిగించానండి. తులసమ్మ దగ్గర కట్టొత్తి వెలిగించేటప్పుడు మనం చిన్నగా మంట ఉండేటప్పుడు దగ్గర పెట్టొచ్చండి. తర్వాత ఇంకా మంట కొంచెం పెద్దదయింది అని అనుకునేటప్పుడు కొంచెం కిందకి దించేయాలి. ఎందుకంటే ఆ మంటకి తులసమ్మకి ఆ సెగ తగులుతుంది, ఆ వేడికి తులసమ్మ తట్టుకోలేదన్నమాట. అలాంటి జాగ్రత్తలు పాటించాలి. దీపం ఒకసారి పెట్టేసాము ఇంకా కదపకూడదు, కొండెక్కినంత వరకు అనే అలా అనుకోకూడదు. మంట మనం అసలు గుడిలో పెడితేనండి ఇలా పెడతామో లేదో అలా తుడిసి పడేస్తారు. అదే మన ఇంట్లో అనుకోండి, మనం కొండెక్కినంత వరకు చక్కగా ఉండొచ్చు. ఇదైతే నేను నమ్మే సిద్ధాంతం అండి. కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఈ మధ్యకాలంలో ప్రతిదాన్ని ఖండిస్తుంటారు అనమాట, అలా కాదు ఇలా కాదు అని చెప్పేసి. ఇంకా అందుకే అందరికీ మనం సమాధానం చెప్పుకోలేం. మన మనసుకి ఏది తిన్నగా అనిపిస్తుంది, మన మనసుకి బాగుంది అని అనిపించినప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు చెప్పినవి విని మనం ఫాలో అయిపోవాలండి. ఇక్కడ నాకైతే ఈ కట్టొత్తి కొంచెం ఎక్కువగా వెలిగిందనమాట. ఇంకా వేడికి మనకి ఆ తులసమ్మకి తగులుతుంది సెగ అని చెప్పేసి కిందకి దించేసాను.
నేనైతే ఇలాగే ప్రతి సంవత్సరము చేస్తానండి. నేను చేసేదే మీకు చూపించాను అనమాట. ఇక్కడ ఈ nakshatra deepalu కూడా వెలుగు మాత్రం చాలా అందంగా నక్షత్రాల్లాగా ఉందన్నమాట చక్కగాను. అలా వెలిగించిన తర్వాత త్వరగానే కొండెక్కిపోతాయి, ఎందుకంటే మనం అందులో ఎక్కువ ఆయిల్ పోయము, జస్ట్ నేతిలో తలిపిన ఒత్తులతో కదా వెలిగిస్తాము. కొద్దిసేపటికి అవి కొండెక్కుతుంది, సరిపోతుందండి. తర్వాత ఇంకా ప్రసాదాలన్నీ తీసేసి ఒక బాక్స్లో వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రసాదాలన్నీ ఎవరూ తినరు. రేపు మార్నింగ్ అయితే అవి ప్రసాదం లాగానే వాడేస్తాను, లేదంటే ఆ బెల్లం ముక్కలు తీసేసి నీట్గా కడిగేసి ఏదైనా పప్పు అయినా వండేస్తానండి, దాన్ని మాత్రం వేస్ట్ చేయను. ఇంకా ఇక్కడ దీపాలన్నీ ఇంకప్పుడే తీసేస్తాను అనమాట కొండెక్కిన తర్వాత. ఇంకా నైట్ అంతా ఉంచడం అలా నాకు చేయబుద్ధి అయ్యదు. తీసేసి దానిపైన ఆ కట్టొత్తి ఉంటుంది కదండి, ఆ కట్టొత్తి ఇంకా మనకి ఎంత కొండెక్కినా కూడా ఇంకా లైట్గా మనకి అగ్గి ఉంటుంది, పొగ వస్తూనే ఉంటుంది. అది ఏదైనా ఎగరొచ్చు, చెయ్యొచ్చు మనం ఫ్యాన్లు వేసేటప్పుడు అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ కట్టొత్తుల మీద కొంచెం ఇలా నీళ్ళు వేసేస్తానండి కొండెక్కిన తర్వాత. ఆ దీపం అయితే వెలుగుతూనే ఉంది చక్కగా. ఇంకా ఆ దీపాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ, ఎందుకంటే బాల్కనీలో కదా అన్నీ చూసుకుంటూ కనిపెట్టుకుంటూ అలా చూశానన్నమాట. తర్వాత ఇంక ఇప్పుడు ఈ దీపాలు కొండెక్కిన తర్వాత కూడా నేను వాటి మీద నీళ్ళు పోసేస్తానండి. ఇదిగోండి, ముందే అక్కడ నీళ్ళు పోసాను. అంటే మనకు కంప్లీట్గా కొండెక్కిన తర్వాతే నీళ్ళు పోయాలండి, వెలుగుతున్న దీపం మీద మాత్రం నీళ్ళు పోయకూడదు. ఇదిగోండి, ఎందుకంటే నైట్ టైం కదా, ఈ జాగ్రత్తలు పాటించాలి. ఇది ఎవరు ఖండించినా ఎవరు తప్పన్నా ఇది నాకైతే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ప్రతిదీ తప్పు అనుకుని చాలా ప్రమాదాలు జరిగిపోతున్నాయండి ఈ మధ్యనైతే. అలాంటి ప్రమాదాలు ఏవి జరగకూడదంటే ఈ మాత్రం జాగ్రత్తలు అయితే అవసరం అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను చెప్పేవి మాత్రం, నేను చేసేవి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. పొద్దున్న లేచి ఈ దీపాలన్నీ నేను మొక్కల్లో వేసేస్తానండి. ఇంకా చందమామ ఇలాగా మా ఇంటికి ఆ వెలుగు ఆ కిరణాలు పడుతుంటే ఆ కిరణాల్లో కూర్చొని లలిత సహస్రం కూడా చదువుకున్నానండి. నాకైతే ఆ రోజు పూజ చాలా సంతృప్తినిచ్చిందనమాట. గుళ్ళో ఎక్కువ మంది లేనప్పుడు వెళ్ళొచ్చేసాను. తర్వాత ఇంట్లో కూడా త్వరగా పూజ చేసాను. చాలా సంతృప్తికరంగా అనిపించింది. ఆ చంద్రుడి వెన్నెల్లోనూ చక్కగా లలిత చదువుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అయిన తర్వాత నేను ప్రతిరోజు కార్తీక మాసంలో దామోదరునికి నేతి దీపం హారతి ఇస్తానన్నమాట దామోదర అష్టకంతో. ఆ ప్రక్రియ కూడా ఇలా పూర్తి చేశానండి.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం యశోదాభియోలూఖాలార్దవమానం పరామృష్టమత్యంతతో దృశ్య గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగ్మం రజంతం కరాంబోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకంపత్రిరేఖాంకకంఠ స్థితగ్రైవ దామోదరం భక్తిబద్ధం. ఇతి దృక్స్వలీలాభిరానందకుండే స్వఘోషం నిమజ్జంతమాఖ్యాపయంతం తదీయేషు తాగ్నేషు భక్తైర్జితత్వం పునః ప్రేమతస్తం శతావృత్తి వందే.
ఇదేనండి నోము లేని నా karthika pournami పూజ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.